డైరెక్టర్ సుకుమార్ ఫ్యామిలీలో happy moments. Pushpa two release టెన్షన్తో director sukumar ఉక్కిరిబిక్కిరైపోతున్నాడు. రిలీజ్కి మరో కొద్ది రోజులు మాత్రమే ఉండడంతో ఇప్పటికీ షూటింగ్ నడుస్తోంది. మూవీ టెన్షన్ అంతా పక్కన పెడితే sukumar ఇంట్లో హ్యాపీనెస్ చోటు చేసుకుంది. తమ దగ్గర పని మనిషిగా చేసే అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని స్వయంగా sukumar భార్య బయటపెట్టింది. సినిమా హంగామాలోనూ మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే మా ఇంట్లో పనిచేస్తూ చదువు పూర్తి చేసిన దివ్య ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించింది. ఈ సందర్భంగా మేము ఆమెను మనస్ఫూర్తిగా అభినందించాం. దివ్య, మేం నిన్ను చూసి చాలా గర్వపడుతున్నామని sukumar భార్య తబిత ఇన్స్టాలో పోస్ట్ చేసింది. డైరెక్టర్ sukumar భార్య చేసిన పోస్ట్ ఇప్పుడు నెటిజన్ల మనసు దోచుకుంటుంది. ఇందుకు సంబంధించిన ఫోటో కూడా సోషల్ మీడియాలో viral అవుతుంది. ప్రస్తుతం పుష్ప టూ చేస్తున్న sukumar దీని తర్వాత మూడో భాగం కూడా తీస్తారని సమాచారం. రామ్ చరణ్తోనూ మరో మూవీ లైన్లో కూడా ఉంది.